పంచభూతాల యొక్క సమతుల్యత ఉందా లేదా అనేది సైంటిఫిక్ వాస్తులో మనం చెక్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ది అగ్నితత్వం, ఫైర్ ఎలిమెంట్ అని చెప్తున్నాము. ఈ ఫైర్ ఎలిమెంట్ ఇక్కడ లోపం ఉందా లేదా అనేది ఆరా స్కాన్ చెక్ చేస్తుంది. ఫైర్ ఎలిమెంట్ ప్రాబ్లం ఉంది ఇక్కడ. తర్వాత ఇది ఎర్త్ ఎలిమెంట్, ఇది కూడా ప్రాబ్లం ఉంది. తర్వాత ఎయిర్ ఎలిమెంట్, ఇది ఓకే, ప్రాబ్లం లేదు. తర్వాత స్పేస్ ఎలిమెంట్, ఇది కూడా ఓకే. తర్వాత వాటర్ ఎలిమెంట్, ఇది ప్రాబ్లం ఉంది ఇక్కడ. తర్వాత ఈ ఇంటికి నరదృష్టి ఉందా లేదా అనేది కూడా ఐడెంటిఫై చేయొచ్చు ఈ శాంపుల్తో. ఈ స్కాన్ ఓపెన్ అయిందంటే నరదృష్టి ఉన్నట్లుగా భావిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ నరదృష్టి ఉంది. ఓకే.